వ్యాప్తంగా సుమారు అరవై వేల మంది గ్రామ పంచాయతీ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం నేడు డిసెంబర్ పదిహేడున చలో హైదరాబాద్కు అనుమతినిచ్చి అర్ధరాత్రి నుండి సంఘ నాయకులను, కార్మికులను అక్రమంగా పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడం ఏంటని తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లి రవి అన్నారు. అక్రమ అరెస్టులకు నిరసనగా నేడు తొర్రూరులోని గాంధీ విగ్రహం ఎదురుగా రాస్తారోకోను నిర్వహించారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ రెండు వందల యాభై మందితో ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించుకోవచ్చునని అనుమతినిచ్చి ప్రభుత్వం తనతో పాటు రాష్ట్ర ప్రభుత్వం వందలాది మందిని అదుపులోకి తీసుకోవడం తాను ఇచ్చిన పర్మిషన్ని ఉల్లంఘించడమేనని విమర్శించారు. జీవో నెంబర్ అరవై ప్రకారం గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు ఇవ్వాలని, జీవో నెంబర్ యాభై ఒకటిని సవరించి మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలని, పెండింగ్ వేతనాలను వెంటనే విడుదల చేయాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా సమస్యల పరిష్కారానికి యుద్ధ ప్రాతిపదికన పూనుకోకపోతే డిసెంబర్ ఇరవై తర్వాత నిరవధిక సమ్మెలోకి పోక తప్పదని ఆయన అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా అధ్యక్షులు పాడైన బీకు, మండల అధ్యక్షులు గుండాల సోమనర్సయ్య, మండల ప్రధాన కార్యదర్శి ఈరోజు బుచ్చలింగం, సహాయ కార్యదర్శి తండలింగమూర్తి, మందురాము, మండల కార్యవర్గ సభ్యులు వేణు వెంకన్న, గౌస్ ప్రభాకర్, సత్తయ్య, వెంకటమ్మ, లక్ష్మి, చిలకమ్మ తదితరులు ఈ రాస్తారోకోలో పాల్గొన్నారు. గత అర్ధరాత్రి పది గంటలకు కొత్తపల్లి రవి, గుండాల సోమనర్సయ్య, అలాగే తండలింగమూర్తి తదితరులను మరో నేడు ఉదయం మరో పద్దెనిమిది మందిని అదుపులోకి తీసుకుని పది గంటల ముప్పై నిమిషాలకు వదిలిపెట్టారని తెలిపారు.
ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు. గ్రామ పంచాయతీ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం జేఏసీగా ఏర్పడి ఈరోజు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించాలని చెప్పి నిర్ణయించినాయి. అందులో భాగంగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్కి అనుమతి కోసం విజ్ఞప్తి చేస్తే సభ నిర్వహించుకోమని చెప్పి రాతపూర్వకంగా అనుమతి పత్రాన్ని ఇచ్చి, మరోవైపు అర్ధరాత్రి నుంచి గ్రామ పంచాయతీ కార్మిక యూనియన్ నాయకులను, గ్రామ పంచాయతీ కార్మికులను రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా అరెస్టులు చేయడం జరిగింది. అందులో భాగంగా మమ్మల్ని కూడా గత అర్ధరాత్రి నుండి తొర్రూరు పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. ఒకవైపు అనుమతినిచ్చి మరోవైపు అక్రమంగా అరెస్టులు చేయడం అనేది ఇది తీవ్రమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఈ చర్యల్ని ఖండించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గత పది నెలలుగా గ్రామ పంచాయతీ కార్మికులు వేతనాలు అందక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే రకంగా అప్పులు తెచ్చి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న అప్పులు పెరిగి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో గ్రామాల్లో ప్రజల ఆరోగ్యాలు కాపాడుతూ, ప్రజలకు మంచినీటి సౌకర్యాన్ని కల్పిస్తూ, కరెంటు సౌకర్యం కల్పిస్తున్న గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టవా? ప్రతి నెల ఒకటో తారీఖున ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అరవై వేల మంది గ్రామ పంచాయతీ సిబ్బందులు ఉన్నారు. వాళ్లకు పది నెలలుగా ఉద్యోగాలు ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా వాళ్ళ కుటుంబాలు ఎట్లా గడుస్తాయని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులలో గ్రామ పంచాయతీ కార్మికులు లేరా వాళ్ళ దృష్టిలో అని చెప్పి మేము ప్రశ్నించదలుచుకున్నాం. అదేవిధంగా జీవో నెంబర్ అరవై ప్రకారం అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్, స్కిల్డ్ కార్మికులకు ఏదైతే జీతాలు ఇస్తున్నారో గ్రామ పంచాయతీ కార్మికులను కూడా జీవో నెంబర్ అరవై ప్రకారం వారు అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్, స్కిల్డ్ కార్మికులుగా గుర్తించి వాళ్లకు జీతాలు ఇవ్వాలని చెప్పి, వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే, ఈ డిమాండ్ల పట్ల సానుకూలంగా స్పందించి పరిష్కారానికి చొరవ చూపకపోతే ఈ నెల ఇరవై నుంచి మేము నిరవధిక సమ్మె కూడా జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం రేపు జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ అక్రమ అరెస్టులను అనుమతిచ్చి అక్రమ అరెస్టులను చేసిన ఈ తీరును ఈ రాష్ట్ర ప్రజలంతా తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి అక్రమంగా అదుపులోకి తీసుకున్న గ్రామ పంచాయతీ కార్మికులను, అదే రకంగా గ్రామ పంచాయతీ యూనియన్ నాయకులను బేషరతుగా విడుదల చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.